బైబిల్ అంటాను నేను, నా బొక్కలో బైబిల్ అంటాను.
ఆ,
ఇలా చాలా విపరీతంగా నేను మాట్లాడతాను.
ఆ, అవును అవునవును అవును.
ఇప్పుడు బైబిల్ ప్రకారంగా, జీసస్ ప్రకారంగా నేనెవరు?
ఆ, ఆ. ఏమండి, బైబిల్ ప్రకారంగా మీరు ఒక అన్యుడండి.
అన్యుడు. అన్యుడు అంటే అర్థం ఏంటండి?
అన్యుడు అంటే విశ్వాసంలో లేనివాడు అని అర్థం. అంటే క్రైస్తవుడు కానివాడు,
క్రైస్తవుడు కానివాడు అన్యుడు.
ఆయన్ని విశ్వసించని వాడిని బైబిల్ అంటుందంటే అన్యుడు అంటుంది.
అన్యుడు. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఒక 300 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారనుకుందాం.
ఆ, అవును.
అందులో ఎన్ని శాఖలన్నా ఉండొచ్చు, క్యాథలిక్లు, సెవెంత్ డే అడ్వెంటిస్టు, అపోస్తులు, ఏదన్నా కానివ్వండి, ఓ 300 కోట్లు.
అంతే. ఓకే ఓకే okay. సరే సరే. ఆ, అవునవును అవును
ఓకే, ఇంకా 300-400 కోట్ల మంది క్రైస్తవులు కాని వాళ్ళు, అంటే ముస్లింలు ఎక్కువ మంది ఉన్నారు, హిందువులు ఒక 100 కోట్ల మంది, పార్సీలు, సిక్కులు, జైనులు, బౌద్ధులు.
అవును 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 ఆ,
ఓకే, ఇప్పుడు అకార్డింగ్ టు బైబిల్ ఈ 400 కోట్ల మంది అన్యులు.
అవును సార్. అవును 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 అవును. ఉమ్. అన్యులే, అన్యులే సార్.
ఈ అన్యులందరూ
వాళ్ళు ద్రౌపది ముర్ము అయితే ఏంటి, ద్రోణాచార్యుడు అయితే ఏంటి, అందరూ అన్యులే
ఇప్పుడు సౌదీ రాజు గారు ఉన్నారు,
సార్.
సౌదీ రాజు, పాకిస్తాన్ ప్రధానమంత్రి, మన
ఆ సౌదీ సౌదీ రాజు, సౌదీ రాజు అన్యుడే, పాకిస్తాన్ ప్రెసిడెంట్.
పాత బస్తీ ఓవైసీ, వీళ్ళందరూ కూడా అన్యులే కదా సార్?
ఆ, ఆ. సార్ అందరూ అన్యులే సార్. నమ్మని వాళ్ళు అంటే విశ్వాసంలో రాని వాళ్ళందరూ కూడా అన్యుల కింద పిలుస్తుంది బైబిల్.
సో ఇప్పుడు ఈ అన్యులందరూ కూడా నరకానికేనా సార్?
సార్ ఆ ముక్క అడిగితే నేను ముందే చెప్పాను, దాన్ని నేను జడ్జి చేయను. నువ్వు ఎంతవరకు చేయాలో అంతవరకు చేయమని చెప్పాడు దేవుడు. నేను అంతవరకే వర్క్ చేస్తాను.
బైబిల్ ప్రకారం ఎక్కడికి వెళ్తారు?
ఇప్పుడు బైబిల్ ప్రకారంగా సార్, బైబిల్ ప్రకారంగా ఈ ప్రపంచంలో ఎక్కువ మంది యేసుని విశ్వసించట్లేదు
ఆ మిగిలిన సార్ మన ఆ, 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 ఆ. ఎందుకు విశ్వసించ? ఈ ప్రపంచంలో ఎక్కువ పెద్ద పెద్ద డెవలప్డ్ కంట్రీలు అన్ని కూడా యేసుని విశ్వసించిన దేశాలే సార్.
సార్. సార్ సార్ ఇప్పుడు డెవలప్డ్, నాన్ డెవలప్డ్ అన్నది కాదు సార్.
ఇప్పుడు మీకు ఒకటే గుర్తు సార్, యేసు ప్రభుకి స్థానం ఇచ్చిన దేశాలు డెవలప్ అయ్యాయి సార్. మీరు ఒకటే గుర్తు, యేసు ప్రభుని ఎక్కడైతే గౌరవించబడ్డాడో ఆ దేశాలన్నీ డెవలప్ అయ్యాయి
అది పాయింట్ కాదు సార్. సార్ సార్ చాలా అడుగు తినే కూడా ఉన్నాయి, అది టాపిక్ కాదు ఇక్కడ. టాపిక్ ఏంటంటే యేసుని నమ్మని వాళ్ళు
సార్. సార్ ఆ, ఉమ్, ఉమ్,
ఎక్కడికి వెళ్తారు?
ప్రపంచంలో ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో
ఆ, ఆ,
ఈ ప్రపంచ జనాభాలో సగం మంది పైన ఉన్నారు యేసుని నమ్మని వాళ్ళు.
ఉమ్. ఉండొచ్చు. అవునవును,
వీళ్ళంతా చచ్చిపోతే ఎక్కడికి వెళ్తారు?
నేను అదే చెప్పాను సార్ మీకు. అది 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 నా నోట చెప్పింది, బైబిల్ నాకు చెప్పింది, నేను అదే చెప్తున్నాను. బైబిల్ ఏం చెప్పింది?
బైబిల్ ప్రకారంగా
నువ్వు తీర్పు తీర్చకరా అని ఉంది అంతే. నేను అదే అనుకున్నా. మీకు వచ్చిన డౌట్ నాకు 30 ఏళ్ల కిందనే, నేను 30 ఏళ్ల కింద వచ్చింది నాకు.
దేని ప్రకారం? నెంబర్ ఎంత?
నువ్వు తీర్పు తీర్చొచ్చు, తీర్చొద్దు, నేను సర్వాధిపతిని, నేను ఆయన మహాజ్ఞానవంతుడు, ఆయన తీర్పు తీర్చేవాడు, ఏం చేస్తాడు ఏంటి జడ్జిమెంట్.
సరే సార్ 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 మీరు మీరు ఇన్ని చెప్పారు, మీ 10 కమాండ్మెంట్స్ తెలుసుగా?
తెలుసు.
10 కమాండ్మెంట్స్ లైన్గా చెప్పండి.
సార్.
10 కమాండ్మెంట్స్ లైన్గా చెప్పండి నాగభూషణం గారు.
ఉన్నాయి సార్, ఉన్నాయి. నేను ప్రతిరోజు చదువుతూనే ఉంటాను.
రెండో మూడో చెప్పండి.
నీకు ఎవరు ఆశించొద్దు, నీ తండ్రి అయిన దేవుణ్ణి పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలంతోనూ నువ్వు పూజించాలి, నువ్వు పొరుగువాడు ఏది ఆశించొద్దు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. ఉన్నాయి సార్.
సార్ ఒక్క నిమిషం, అక్కడికే వస్తున్నా. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అని ఎవరు స్టేట్మెంట్ ఇచ్చారు?
దేవుడే, బైబిల్ దేవుడు.
అదే అతను ఎవరు?
ఒక విషయం చెప్పనండి,
సార్ సార్ ప్లీజ్, నేను అడిగిన దాన్ని స్ట్రైట్గా చెప్పండి.
అంటే నేను ఒక దేవుడు ఉండకూడదు అంటే ఇజ్రాయిలీలు ఏం చేశారంటే
స్ట్రైట్గా, స్ట్రైట్గా ఏమండి, స్ట్రైట్గా సార్, స్ట్రైట్గా ఈ స్టేట్.
సార్ అతను ఎవరు?
ఇప్పుడు ఉదాహరణకి నాకు రక్తాన్ని ఇవ్వండి నేను స్వతంత్రాన్ని ఇస్తాను అని అన్న వాళ్ళు ఎవరు? సుభాష్ చంద్రబోస్.
నాకు ఎవరు సార్ రక్తాన్ని?
ఓకేనా? సుభాష్ చంద్రబోసు మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి నేను స్వతంత్రాన్ని ఇస్తాను అన్నాడు. ఓకే, అలా ఒక పర్సన్ చెప్పాడు కదా. అలాగా నేను తప్ప నీకు ఇంకో దేవుడు ఉండకూడదు అని చెప్పినోడు ఎవరు?
అవునవును. యెహోవా దేవుడు, బైబిల్ దేవుడు,
బైబిల్లో యెహోవా దేవుడా యేసు దేవుడా?
యెహోవా దేవుడు సార్. ఆ సబ్జెక్ట్ పెద్దది. మీరు ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను సార్, మీరు సువార్త వింటానంటే సువార్త ఇప్పుడు
సార్ సార్ మీరు నేరుగా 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 బైబిల్
వాళ్ళకి దేవుడు ఎవరో తెలియదు వాళ్ళకి.
చాలా నేరుగా చెప్తున్నాను
ప్రకారంగా సార్, బైబిల్ ప్రకారంగా దేవుడు ఒక్కడా ముగ్గురా?
సార్. అది మీరు కూర్చుంటేనే చెప్తాను, ఇలా ఫోన్లో చెప్పను.
అక్కర్లేదు సార్, నేను కూర్చునే ఉన్నాను కదా సార్.
దానికి బోల్డ్ సార్.
నేను ఒక కారులో కూర్చుని వెళ్తా ఉన్నాను, మీరు ఇంట్లో కూర్చున్నారు.
ఎస్, యెహోవా దేవుడు, యెహోవా దేవుడు యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు అనమాట.
ఎక్కడ కూర్చుండి? అలా కాదండి. ఇప్పుడు యెహోవా దేవుడా అని కన్ఫర్మ్గా మీరు చెప్పగలరా? యేసు దేవుడు అని యేసు దేవుడు అనుకుంటున్నారా?
చెప్పగలను. దేవుడు యెహోవా దేవుడే. ఆయన ఎప్పుడు ఆయన దేవుడు అండి, యెహోవా దేవుడు.
ఎవరతను? అయితే యేసు కాదు.
యేసు దేవుని స్వరూపం.
అంటే ఇప్పుడు యెహోవా ఎక్కడ ఉంటాడు?
ఇప్పుడు ఒక విషయం చెప్తాను సార్, ఒక విషయం చెప్తున్నాను సార్.
సార్ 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 యెహోవా ఎక్కడ ఉంటాడు?
సింహాన్ని సార్,
కాదండి, యెహోవా ఎక్కడ ఉంటాడు?
దేవుడు పరలోకంలో ఉంటాడు
ఆ పరలోకంలో దేవుడు తొడ మీద ఎవరు కూర్చుంటారు? ఎడం పక్కన.
సార్. మీరు అక్షరార్థంగా మాట్లాడకూడదండి. ఆయన నా కుడిపార్శ్వన కూర్చుందంటే తొడపక్కన కూర్చున్నాడు అన్నట్టు కాదు, అది నెక్స్ట్ ప్లేస్, నెక్స్ట్ ప్లేస్.
పోనీ నెక్స్ట్ ప్లేస్. సరే ఓకే సార్, సార్ సరే సార్, సరే సార్.
బైబిల్ సార్, బైబిల్ దాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటేనే కానీ అలాగా బైబిల్ అక్షరార్థంగా అర్థం చేసుకోకూడదు సార్.
ఇప్పుడు పోని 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 మీ మాటకే అనుకుందాం.
బైబిల్ అంతా
ఇప్పుడు మీ పక్కన నేను కూర్చున్నాను అనుకోండి, మీ తొడ మీద కాదు, okay okay.
అవును, okay sir, okay okay,
అప్పుడు మీరు నేను ఇద్దరు పర్సన్లు కదా.
అవును సార్.
ఇప్పుడు యేసు పర్సను, యెహోవా పర్సన్, అంతే కదండి.
సార్ దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు సార్.
ఎవరాళ్ళు?
దైవత్వంలో ముగ్గురు వేరు వేరు వ్యక్తులు ముగ్గురు ఉన్నారు దైవత్వంలో.
ఎవరాళ్ళు? ఎవరండి వాళ్ళు?
యెహోవా దేవుడు, యేసుక్రీస్తు ప్రభు ఆయన దైవత్వం కలిగిన వాడు, మూడో ఆయన పరిశుద్ధాత్ముడు.
మొత్తం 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 ముగ్గురు దేవుళ్ళు ఏది ఈ క్రైస్తవంలో.
ముగ్గురు వ్యక్తులు వేరు వేరు వ్యక్తులు ఉన్నారు అనమాట.
అంటే మరి ఇప్పుడు హిందువుల్లో 33 కోట్ల మంది ఉన్నారు కదా సార్. ఇప్పుడు ముగ్గురు
నేననేది మామూలుగా మా దేవుడు ఒక్కడే, మీకు చాలా మంది ఉన్నారు అంటుంటారు కదా.
ఆ. మా మా సార్, వాళ్ళు ఎవరు అవగాహన లేకుండా ఉన్నారు. మాకు దేవుడు ఒక్కడే, యెహోవా దేవుడు.
అంతే, రైట్. మొత్తానికి సార్ సార్ మొత్తానికి సార్ మీరు వేదం కూడా, నాగభూషణ్ గారు,
ఆ యెహోవా దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆ, ఆ, ఆ,
మేరీని పూజించారు.
మీరు వేదం కూడా కొంచెం చదివాను, ఆ మొక్కలు లేదా ఆ శ్లోకాలు తెలుగులో అది అన్నారు కదా.
ఆ, ఉమ్. అవును సార్.
వేదంలో ఒక మాట ఉందండి, ఏకం సత్విప్రా బహుదా వదంతి.
ఆ, ఉమ్, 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 ఆ, ఆ,
దాని అర్థం ఏమిటంటే దైవం ఉన్నాడు, దైవం ఉన్నాడు, అతన్ని చాలామంది తెలుసుకుంటారు.
ఆ, ఆ,
ఆ తెలుసుకునే వాళ్ళు చాలామంది చాలా చాలా మార్గాల్లో అతన్ని తెలుసుకుంటారు.
ఆ, ఆ, ఆ,
ఏకం సత్, ఒకటే సత్యము, విప్రా బహుదా వదంతి అంటే చాలా మార్గాల్లో అతన్ని తెలుసుకుంటారు.
అవును. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ బైబిల్ ఏం చెప్తుంది?
ఉమ్, ఉమ్.
నేనే మార్గం, నేనే సత్యం, నమ్మకపోతే నువ్వు నరకం అంటే అది బెదిరింపా కదా?
అవును <laughs> సార్. అలాగా సార్, ఏమంటారు?
అది బెదిరింపా కదా?
ఏమంటారండి? యా, జుగుప్స్ అంటారా
అది బెదిరింపు కదా?
సార్? ఇప్పుడు మీరు బెదిరింపు అనుకున్నా ఏదనుకున్నా అది మీ విజ్ఞత, అది దేవుడు కాబట్టి ఆయన ఏంటంటే నేనే అన్నాడంటే ఇప్పుడు వేదాల్లో అనొచ్చు కదా, రాముడు ఎవరన్నా ఉన్నారు బోల్డ్ మంది, నేనే దేవుడు అనొచ్చు కదా.
కాదండి. ఇప్పుడు నేను ఆటో దగ్గరికి వెళ్ళాను సార్, సార్ సార్ కాదండి,
ఆయన దేవుడు కాబట్టి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అనగలిగాడు.
కాదండి, బెదిరించకూడదు. నేను అనేది మీరు కాదు కాదు, మీరు వినండి, మీకు అర్థమయ్యేలా చెప్తాను.
అది బెదిరింపు అని అలాగే అనుకుంటారు సార్, బెదిరింపు కాదు సార్ అది.
ఇప్పుడు భగవద్గీత, మీరు భగవద్గీత చదివారా సార్?
అది బెదిరింపు కాదండి Radha Manohar గారు, అది బెదిరింపు కాదండి అది.
సార్ మీరు భగవద్గీత చదివారా నాగభూషణం గారు?
ఆ సార్,
మీరు భగవద్గీత చదివారా?
ఆ చదివానండి, చాలా విషయం చదివాను. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ అవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్య.
అదే అదే అది అది బూతు మాట, అది ఎక్కడా లేదు. అది ఊరికే ఆడెవడో వాట్సాప్లో పంపాడని మీరు చెప్తున్నారు, అది ఎక్కడా లేదు, అది ఎక్కడా లేదు.
సార్ సార్ అది
అది ఏదన్నా పుస్తకంలో ఉంటే ఫోటో తీసి పెట్టండి, ఎవడో వాట్సాప్లో వాగింది కాదు, అది పక్కన పెట్టేసి నేను చెప్పింది వినండి.
లేదా ఉమ్, ఉమ్, ఉమ్.
భగవద్గీతలో 7వ అధ్యాయంలో 7వ శ్లోకం, మత్త వినాలి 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 నాన్న, ఒక్క నిమిషం విను.
సార్ అసతోమా సద్గమయ సమతోమా జ్యోతిర్గమయ. ఆ, ఓకే ఓకే ఓకే.
మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మై సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయవ. ఓ అర్జున, మణులన్నీయు దారంతో గుచ్చబడి ఒకదానిపైన ఒకటి ఆధారపడి ఉన్నట్లుగా
ఉమ్, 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 ఉమ్,
అన్ని లోకములు సృష్టి అంతా నా మీదే ఆధారపడి ఉంది.
సూత్రంలో అన్నిటి కలుపుకుంటూ
ఉమ్,
సూత్రంలో అదే తాడులో ఒక్కొక్క మణి కడితే ఎలా ఒకదాని మీద ఒకటి బేస్ అయి ఉంటుందో
హారం హారం.
ఉమ్,
హారంలాగా అలా ఉందని చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే కృష్ణుడు 18వ అధ్యాయంలో 63వ శ్లోకంలో ఏం చెప్పాడు?
ఉమ్.
అర్జున, నీకు చెప్పవలసిన జ్ఞానం అంతా చెప్పాను, నువ్వు ఇప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నాడు. అంటే ఆలోచించడానికి అవకాశం ఉంది.
అవును,
బైబిల్ ప్రకారంగా ప్రశ్నించడము, ఆలోచించడం ఉందా?
ఉంది కదా.
ఎక్కడుంది?
అయ్యో, యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం.
ఉదాహరణకి దేవుణ్ణి ప్రశ్నించవచ్చా బైబిల్ ప్రకారంగా?
ప్రశ్నించే ప్రసక్తే లేదు సార్.
అది అందువలన దాన్ని ఇంగ్లీష్లో సెమిటిక్ రిలిజన్ అంటారు, అంటే మూర్ఖ మతము అని.
సెల్ఫ్ మీరు అనుకుంటున్నారు ఇప్పుడు సార్.
నువ్వు అనహా కాదు కాదు, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మూర్ఖ మతం అని ఎందుకన్నానంటే, సార్ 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 నేను పూర్తి చేసాక,
ఇప్పుడు మీ సార్ దేవుడు అనేవాడు మీలాగా ఆలోచించేవాడు కాదు, నాలాగా ఆలోచించేవాడు కాదు.
కాదు కాదు, నేను పూర్తి చేశాక మీరు మాట్లాడండి, నేను పూర్తి చేశాక మాట్లాడండి.
మీరు ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ దేవుడు మన సృష్టికర్త.
ఇప్పుడు ఈ దేశంలో చాలా గొప్ప వాళ్ళు చాలా మంది పుట్టారు. చాలా గొప్ప ఈ దేశం గొప్పదవడానికి కారణం సనాతన ధర్మం. ఈ ఎడారి మతాలకు పనికిమాల పుస్తకాలకి ఈ దేశానికి ఏం సంబంధం లేదు, ఈ దేశ గొప్పదనానికి దానికి ఏం సంబంధం లేదు. మీ పూర్వీకుల గొప్పదనం అయినా నా పూర్వీకుల గొప్పదనం అయినా సనాతన ధర్మం వల్ల అయ్యింది.
ఒక విషయం, మీరు ఫోన్ పెట్టకుండా మీరు ఫోన్ పెట్టకండి. ఇంకొక ఒక విషయం వినండి, ఒక విషయం వినండి సార్, ఒక్క విషయం వినండి.
ఇన్ని మాటలు ఎందుకు, ఇన్ని మాటలు ఎందుకు చెప్పండి సార్? ఇప్పుడు ఒక్క మాట సార్, సార్ ఒక్క మాట.
బైబిల్ మన భారతదేశం రాకపోయి ఉంటే, బైబిల్ మన భారతదేశం రాకపోయి ఉంటే
ఇంకా బాగుండేది భారత్.
ఇంకా బాగుండేది, ఇంకా ప్రశాంతంగా ఉండేది.
ఈ రోజు మన భారతీయులు సార్
ఈ దరిద్రపు గొర్రెలు ఉండేవాళ్ళు కాదు, ఈ దేశద్రోహులు ఉండేవాళ్ళు కాదు. ఎవడైనా ఎక్కడైనా హిందువు మాకు దేశాన్ని ముక్క చేసేయమంటారా? మీరుండే విశాఖపట్నంలో ఉపేంద్ర అనే ఒక పోరంబోక్ పాస్టరు ఈ దేశాన్ని రెండు ముక్కలు చేయాలన్నాడు. మీరు అలాంటి ఎదవని గడ్డి పెట్టగలరా?
ఇప్పుడు ప్రైవేట్ ఆగండి, మీరు బైబిల్ కంటకట్టకండి, మీరు బైబిల్ కంటకట్ట, మీరు బైబిల్ కంటకట్టకండి సార్.
మీరు వాడిని గడ్డి పెట్టగలరా? మీరు వాడిని గడ్డి పెట్టండి. మీరు లేదు సార్ సార్ వాడిని ఎవరు తయారు చేశారు?
మీరే ఏమండి,
వాడిని ఎవరు తయారు చేశారు? బైబిలే కదా. క్రైస్తవులకి
బైబిల్ ప్రకారంగా మాట్లాడినవాడు ఎవడు క్రైస్తవుడు కాదు. బైబిల్ ప్రకారంగా మాట్లాడినవాడు క్రైస్తవుడు అవుతాడు. అది బైబిల్ ప్రకారంగా బతికిన వాడు క్రైస్తవుడు, బైబిల్ ప్రకారంగా మాట్లాడినవాడు క్రైస్తవుడు, బైబిల్ ఏం చెప్పిందో చెప్పిన వాడు క్రైస్తవుడు, బైబిల్ ప్రకారంగా జీవించిన వాడు క్రైస్తవుడు.
సార్ చాలా సంతోషం, చాలా చాలా సంతోషం. కాదు కాదు, ఇప్పుడు నేను చెప్తున్నాను సార్,
కానీ బైబిల్లో ఒకలాగా ఉంటే వాడు ఒకలాగా మాట్లాడితే వాడు క్రైస్తవుడు ఎలాగ అవుతాడు సార్?
అమ్మ గొప్పదా కాదా చెప్పండి?
అమ్మ గొప్పదని ఏం వేరుగా చెప్పాలా ఏంటి?
కదా. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ.
అది వేరుగా మనం దాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలా? అమ్మ గొప్పదే.
కానీ అదే వైజాగ్లో ఉంటాడు pastor Prasanna Babu, son of PD Sundaram.
అది అది వాళ్ళ వ్యక్తిగతమైంది, మీ వ్యక్తిగతమైంది.
వ్యక్తిగతం ఏంటి సార్?
బైబిల్కి దాన్ని ముడిపెట్టకండి
వ్యక్తిగతం ఏంటి సార్? వాడు పాస్టరాడు. వ్యక్తిగతం అయితే ఇంట్లో ఉండాలి, అవునా కదా?
సార్. పాస్టర్ మీరు బాగన్నారు. మీరు ఏమన్నారా? ఒరే మీ బైబిల్లో ఉందా ఎలాంటి విషయాలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, దీని మీద నేను లీగల్ గా యాక్షన్ తీసుకుంటాను, దేశం ముక్కలు కావాలని చెప్పే హక్కు నీకు ఎక్కడుందని అడగాలి సార్.
అదే సార్. సార్ తప్పు అది కాదు సార్, ఇంగిత జ్ఞానం, ఇంగిత జ్ఞానం సార్, ఇంగిత జ్ఞానం లేనివాడే గొర్రె, అంతే కదా సార్?
Radha Manohar Das గారు, మీరు ధర్మ ప్రచారం చేస్తున్నారు కదా.
ఇంగిత జ్ఞానం లేనివాడే క్రైస్తవుడు, అంతేనా మీరు చెప్పేది? వాళ్ళంతా క్రైస్తవులు కాదా?
ఈసారి ఇంకిత జ్ఞానం లేని క్రైస్తవుడు, ఇంకిత జ్ఞానం లేని వాడు మీలాంటి తెలివి లేని హైందవుడు సార్.
వాళ్ళు క్రైస్తవులు కాదా?
తెలివి లేని హైందవులు మీలాంటి వాళ్ళు.
అంటే మీరు హిందువులు కాదా?
క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడు ఇంగిత జ్ఞానం లేని వాడు క్రైస్తవుడు కాదు.
మీరు హిందువులు కాదా?
ఇప్పుడు క్రైస్తవులు అందరినీ కలుపుతున్నారు మీరు.
మీరు హిందువులు కాదా? మీరు హిందువులు కాదా?
క్రైస్తవులు అందరూ కాదు కదా.
మీరు హిందువులు పుట్టలేదా?
ఎవరు?
మీరు హిందువులు పుట్టలేదా?
పుడతాం.
ఎందుకు పుట్టారు? యేసు అనేవాడికి పవర్ లేదా?
ఎందుకు?
మిమ్మల్ని హిందువులకు కాకుండా క్రైస్తవులకు ఎందుకు పుట్టించలేకపోయాడు?
ఏంటండి మీరు అసలు మీరు మీరు
మిమ్మల్ని డైరెక్ట్గా క్రైస్తవులుగానే పుట్టించచ్చుగా. కొంపల
ఇజ్రాయిల్లో
ఇప్పుడు
దగ్గరికి వచ్చి అడుక్కునేలా ఎందుకు చేయాలి? మా ఓన్ నమ్ముకోండి, నమ్ముకోపోతే నాశనం అయిపోతారు. ఈ దరిద్రం అంతా ఎందుకు సార్? దైవం లేడు అంటే తప్పు కానీ సార్ సార్ సార్
సార్, మేము హిందువులకు పుట్టాం కాబట్టి, హిందువులకు పుట్టాం కాబట్టి ఆ జన్మ కరెక్ట్ కాదని మళ్ళీ మేము దేవుడికి జన్మించాం.
అంటే అంటే కాదండి, మిమ్మల్ని అలా కరెక్ట్ కాని జన్మలో పుట్టించినోడు ఆడు కరెక్ట్గా పుట్టలేదా?
ఎవరు?
మిమ్మల్ని ఎవరు పుట్టించారు?
దమ్ము లేదా? దమ్ము లేదా?
దేవుడు, మా సృష్టికర్త, మా సృష్టికర్త.
ఎవడు వాడు? వాడెవడు? ఎవడా సృష్టికర్త?
ఎవడు మీ సృష్టికర్త? ఎవడు మీ సృష్టికర్త? ఎవరండి? ఎవడు
సార్ మేము సృష్టికర్త అంటే దేవుడు అంటాం సార్. మీ దృష్టిలో సృష్టికర్త ఎవడు?
ఆ దేవుడు అంటే? వాడి పేరేంటి? వాడి పేరేంటి? మీరు అనుకుంటున్నారు పేరేంటి?
చాలా పేర్లు ఉన్నాయి సార్, ఇప్పుడే చెప్పా, చాలా చాలా పేర్లు ఉన్నాయి.
సార్ సార్ ఎవడైనా ఎన్ని పేర్లు పెట్టుకున్నా పెట్టుకుంటా. ఇప్పుడు సార్ మన చెప్పింది వినండి సార్.
ఎలా అయినా పిలవచ్చు కదా. ఇప్పుడు నేను ఉన్నాను సార్. సార్ సార్ నాగభూషణ్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్తున్నా ప్రైజ్ the lord.
ఆ, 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 ఆ.
మీరు చెప్పండి జై శ్రీరామ్,
ఎవరు?
జై శ్రీరామ్ చెప్పండి.
ఎందుకు చెప్పాలి?
అది బొక్కలో బైబిల్.
అది
అర్థమైందా మీకు?
ఎందుకు చెప్పాలి?
పోన్లే సార్, జై శ్రీరామ్ వద్దు, మీ నాన్న పేరు చెప్పండి.
జై జై శ్రీరామ్ అని ఒకసారి కాదు 100 సార్లు చెప్తాను, 100 సార్లు చెప్తాను,
కాదు, మీ నాన్న పేరు చెప్పండి, మీ నాన్న పేరు చెప్పండి సార్, మీ నాన్న పేరు చెప్పండి,
100 సార్లు చెప్తాను. ఇప్పుడు ఒకసారి కాదు.
మీ నాన్న పేరు, మీ నాన్న పేరు, మీ నాన్న పేరు సార్, మీ నాన్న పేరు సార్, మీ నాన్న పేరు సార్, మీ నాన్న పేరు,
మీరు అన్న మీకు అర్థం కావట్లేదు సార్. జై శ్రీరామ్ అని ఒకసారి కాదు 100 సార్లు చెప్తానంటే ఎవరు
మీ నాన్నగారి పేరు,
సార్? మీరు ఒకటి అడిగారు, ఒక దాంట్లో జంప్ అవుతున్నారు.
మీ నాన్న అది అయిపోయింది, అది అయిపోయింది.
జై జై శ్రీరామ్ అని, జై శ్రీరామ్ అని ఒకసారి కాదు 100 సార్లు చెప్తాను.
మీ నాన్నగారి పేరు వెరీ గుడ్. మీ నాన్నగారి పేరు,
అయితే మీరు అనండి అని కండిషన్ అంటున్నారు కాబట్టి నాకు నాన్న మా నాన్న గురవయ్య,
మీ నాన్నగారి పేరు గురవయ్య గారు అబ్బాయి. మీ అమ్మగారి పేరు
భద్రమ్మ.
భద్రమ్మ గారు, గురవయ్య గారు అబ్బాయి. ఈ భద్రమ్మ గారు గురవయ్య గారు ఉన్నారు భూమి మీద?
లేరు.
అంటే వాళ్ళు ఈ మతం మారికైనా చనిపోయారా, ముందే చనిపోయారా?
వాళ్ళని నేను మతం మార్చాను,
మీరు మతం మార్చారు. మరి వాళ్ళ అమ్మ నాన్నే
మార్చేసాను. నేను మారిన తర్వాత నేను మార్చాను. వాళ్ళ అమ్మ నాన్న ఎలా మారుతాను? వాళ్ళ నా కన్నా నేను చూడలేదు కదా.
వాళ్ళు చూడలేదు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
అవును, వాళ్ళు ఎక్కడ ఇందాక చెప్పాను, అది నేను జడ్జి చెయ్యను, జడ్జి చెయ్యను.
కాదండి, ఇప్పుడు కాదండి కాదండి, జడ్జి చెయ్యొద్దు.
బైబిల్ ఎక్కడ మాట్లాడమన్నదో అక్కడ మాట్లాడతాను, ఎక్కడ మాట్లాడకూడదు అన్నదో అక్కడ మాట్లాడతాను. మాకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఆ రిస్ట్రిక్షన్ పద్ధతిలోనే వెళ్తాం.
కాదండి, మీరు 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 ఎవరిష్టం వారిది, ఎవరి అభిప్రాయం వారిది అనే విషయాన్ని ఒప్పుకుంటారా?
కొంతమంది తెలియని వాళ్ళు కొంచెం రిస్ట్రిక్షన్. సార్ ఎగ్జాక్ట్లీ ఒప్పుకుంటాను, ఎగ్జాక్ట్లీ ఒప్పుకుంటాను.
ఒప్పుకుంటారా కదా?
ఎవరిష్టం వాళ్ళ. అవును సార్.
కాబట్టి ఎవడైనా ఇళ్ళ దగ్గరికి వచ్చి యేసుని నమ్మంటే ఆడు మూర్ఖుడు, అంతే కదా సార్?
మూర్ఖుడని మీరు అనకండి. బైబిల్ చెప్తుంది, వెళ్ళి చెప్పండి రా బాబు పాపులు.
నేను అంటలేదు సార్. ఇప్పుడు ఎవడిష్టం వాడిదని మీరు ఒప్పుకున్నప్పుడు దాన్ని చెప్పకూడదు కదా.
ఇప్పుడు సార్ చెప్పినాకేనండి, ఒక జబ్బు ఉంది, ఒక జబ్బు ఒక ఎవరిష్టం వాళ్ళదే సార్.
ఎవడిష్టం వాడిది అన్నారు కదా సార్. ఎవడిష్టం వాడిది అన్నారా లేదా?
ప్రభుత్వం ఏం చెప్తుందంటే సార్, ఒక జబ్బు వస్తుంది, ఆ జబ్బుకి మీరు వ్యాక్సిన్ తీసుకోండి, వ్యాక్సిన్ తీసుకోకపోతే జబ్బు పాలైపోతారు, జబ్బు వస్తుంది అని చెప్తుంది ప్రభుత్వం.
ఎవడిష్టం వాడిది అన్నారా లేదా? ఎవరిష్టం వాళ్ళది కాబట్టి బైబిల్ పనికి మాలింది, మాకు అక్కర్లేదు. మీరు ఇప్పుడున్నారు సార్, మీరున్నారు.
ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ఆ జబ్బు రాకుండా చెప్పడం ప్రభుత్వం బాధ్యత సార్.
నాగభూషణం గారు, నాగభూషణం గారు,
అప్పుడు వాళ్ళ వ్యాక్సిన్ తీసుకున్న వాడు ఆ జబ్బు రాకుండా.
సార్ నాగభూషణం గారు, నాగభూషణం గారు, ఒక్క నిమిషం.
ఉండటానికి అవకాశం ఉంటుంది. చెప్పడం బాధ్యత, తీసుకుంటాడో తీసుకోకపోవడం అనేది తర్వాత సంగతి సార్. ఒక జబ్బు ఉంది, ఒక జబ్బుకి మనం వ్యాక్సిన్ తీసుకోవాలి.
ఇప్పుడు
అయ్యా వ్యాక్సిన్ తీసుకుంటారా, పలానా జబ్బు వస్తుంది, పలానా వ్యాక్సిన్ తీసుకుంటారా, పలానా జబ్బు వస్తుంది అంటాం.
సార్ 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 బైబిలే ఒక జబ్బు, బైబిల్ ఒక గబ్బు.
చెప్పడం మన ధర్మం అండి, దాన్ని మత ప్రచారం ఎలాగంటారు
ధర్మం అనే పదం వాడకూడదు. ధర్మం అనే పదం వాడకూడదు.
సార్?
ధర్మం అంటే చాలా పెద్ద పదం.
ధర్మం ఏంటి?
ధర్మం బైబిల్ ఎక్కడ ఉంది?
బైబిల్ ఉందా?
ఏమండి ధర్మం?
బైబిల్లో ఉందా ధర్మం అని?
ఎందుకు లేదు
ధర్మం అంటే ఏంటి డెఫినేషను?
ధర్మం అంటే? మీరు చెప్పండి, మీరు చెప్పండి
నేను చెప్తాను, మీరు చెప్పాలి, మీరు వాడారు కాబట్టి.
ధర్మం సార్.
బైబిల్లో ధర్మం ఏంటి చెప్పండి.
ధర్మం అంటే ఇప్పుడు మూడు, ధర్మం అంటే ధర్మమే సార్.
బైబిల్లో
ఇంక ధర్మం అంటే దానికి వేరే అర్థం ఏంటి?
అయ్యో అయ్యో బస్సు అంటే బస్సే అన్నట్టుంది.
మరి ఇంకా ధర్మం అంటే ఏంటి? మీరు దానికి ఏదో నాలుగు
ధర్మం అంటే దానికి ఒక డెఫినేషన్. నాగభూషణం ఎవరు అని అడిగాను అనుకోండి, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తాడు, సర్టిఫికెట్లో ఇప్పటికీ క్రిస్టియను, నిజాయితీ కలిగినోడు.
అవును.
మీ సర్టిఫికెట్లో క్రిస్టియనా హిందువా?
సార్ అది మీకు నన్న అది మీకు అవసరం లేని విషయం సార్ అది.
కాదు కాదు కాదు, మీరు నీతిమంతులని నేను అనుకుంటున్నాను, నిజం కాదా అని అడిగాను.
నేను చెప్పింది వినండి. నేను ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ఒక హిందువుగానే జాయిన్ అయ్యాను.
మీరు హిందువుగా జాయిన్ అయ్యారు, హిందువుగా జాయిన్ అయ్యారు, మధ్యలో మతం మారారు కాబట్టి ఉద్యోగం కోసం అదే కొనసాగిస్తున్నారు.
నేను హిందువుగానే జాయిన్ అయ్యాను సార్. మధ్యలో మతం మారాను.
అంటే మీకు నీతి లేదు, నీతి లేనివాడి దగ్గర దైవం లేడు.
ఎవరికి అది?
అలాంటి వాళ్ళతో నేను మాట్లాడను, పడుకో. ఇంకా పడుకోడు.